Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఈ పేరు వినగానే మనకు తెలియని శక్తి వస్తుంది. ఈ పేరు తెలియని వారంటూ ఉండరు ప్రపంచంలో. ఫ్రెండ్స్, కేదార్నాథ్లో సాక్షాత్తు ఆ మహాశివుడు కొలువై ఉంటాడు అని చెప్తారు. ఈ కేదార్నాథ్ ఎన్నో అద్భుతాలకు నెలవు. సంవత్సరం మొత్తం మీద కేదార్నాథ్ కేవలం ఆరు నెలలు మాత్రమే తెరవబడి ఉంటుంది. మిగతా ఆరు నెలలు మంచులో కప్పబడి ఉంటుంది. కేదార్నాథ్ను సందర్శించడానికి ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడి అద్భుతాల గురించి చాలామంది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. కేదార్నాథ్ చూడడానికి మహా అద్భుతంగా ఉంటుంది. కేదార్నాథ్ నేల మీద నుంచి ఎంతో ఎత్తులో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఎటువంటి నష్టం వాటిల్లదు. ఎన్నో ఉపద్రవాలు వచ్చినా కూడా ఇప్పటికీ కేదార్నాథ్కు ఎటువంటి నష్టం కలగలేదు. ఇప్పటి వరకు మహా వినాశనాలు కూడా ఏమీ నష్టం చెయ్యలేకపోయింది. కేదార్నాథ్ కేవలం యాత్ర స్థలం మాత్రమే కాదు, ఇది ఒక శక్తికి నిలయం. ఇక్కడకు వస్తే మన ఆత్మ ఆ మహాశివుడితో ఏకమవుతుంది. అలాంటి కేదార్నాథ్కి సంబంధించిన విశేషాల గురించి ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం మరియు దాని యొక్క విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కేదార్నాథ్ ఆలయం సంవత్సరంలో ఆరు నెలలు మూసివేయబడి ఉంటుంది. మిగతా ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంచుతారు. మంచు కురిసే సమయంలో ఈ ఆలయం మూసివేయబడి ఉంటుంది. అక్కడ ఉండే ప్రజలందరూ ఆలయం మూసివేసే ముందు అన్నీ ఖాళీ చేసి గౌరీకుండుకు వెళ్ళిపోతారు. మళ్ళీ ప్రారంభమయ్యే సమయానికి తిరిగి మొత్తం తీసుకుని కేదార్నాథ్కు వస్తారు. ప్రజలు అన్ని వస్తువులను తమ గుర్రాలు గాడిదలపైన తీసుకెళుతూ ఉంటారు. ఇక్కడ మొత్తం కూడా గుర్రాలు గాడిదలతోనే పని జరుగుతుంది. అవి మాత్రమే ఈ నేల మీద అంత బరువును మోసుకుంటూ వెళ్ళగలవు. దాదాపు గౌరీకుండు నుంచి కేదార్నాథ్కు ఇరవై కిలోమీటర్లు. అది కూడా ఎత్తు పల్లాలుగా ఉండే ఆ ప్రదేశంలో అంత బరువును గాడిదల మీదే తరలిస్తారు. తద్వారా ప్రయాణికులకు అక్కడ సకల సౌకర్యాలు లభిస్తాయి. అయితే ఇదే కేదార్నాథ్లో పర్వీన్ అనే వ్యక్తి నివసిస్తున్నాడు. పర్వీన్ కింద నుంచి పై వరకు గాడిద మీద తమ వద్దకు వచ్చే పర్యాటకుల కోసం ఎటువంటి లోటు లేకుండా టీ, బిస్కెట్లు మరియు ఇతరత్ర సామానులు తీసుకుని వచ్చి అక్కడ ఒక కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉండేవాడు. పర్వీన్ గొప్ప శివభక్తుడు. ఎప్పటిలాగే కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరిచే సమయం వచ్చింది. పర్వీన్ తన వస్తువులనన్నీ తీసుకుని గాడిద మీద మోసుకుని పైకి వచ్చి తన కొట్టులో మొత్తం సర్దుకున్నాడు. ఆరు నెలల తర్వాత తెరుచుకుంది కేదార్నాథ్ ఆలయం. పర్వీన్ ఎప్పటిలాగే మొదట షాప్ తెరిచినా తర్వాత కొబ్బరికాయను తీసుకుని రెండు చేతులు జోడించి ఆ మహాశివుడిని ప్రార్థించి కొబ్బరికాయ కొట్టి ధూపం పెట్టి తన పనిని మొదలుపెట్టాడు. అంతేకాదు, ఆ మహాశివుడిని మనసులో ప్రార్థిస్తూ, స్వామి, మీ దగ్గరకొచ్చే భక్తులను ఎప్పుడూ రక్షించండి. ఇక్కడ ఈ కేదార్నాథ్ సందర్శనకు ఎవరు వచ్చినా మీరు వారికి ఎల్లప్పుడూ రక్షణ కవచంగా ఉండాలి అని కోరుకున్నాడు. పర్వీన్ తన వస్తువులను తన దుకాణంలో ఉంచి సరుకులు తీసుకోవడానికి తిరిగి కిందకు వెళుతున్నాడు అతని భార్యతో కలిసి. అయితే ఆ రోజు వారు తిరిగి గౌరీకుండకు వెళ్లే సమయంలో ఒక్కసారిగా వాతావరణం పూర్తిగా మారిపోయింది. అకస్మాత్తుగా ఆ సమయంలో భారీ వర్షం, హిమపాతం సంభవించింది. ఇంతలో అతని గుర్రం కాలు జారి కింద ఉన్న నదిలోకి జారిపోతూ ఉంది. పర్వీన్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో పర్వీన్ భార్య మీరా ఎలాగైనా సరే తన గుర్రాన్ని కాపాడాలనే తపనతో గుర్రం తాడును ఒక చేతితో గట్టిగా పట్టుకుని మరో చేత్తో జారిపోతూ అక్కడ ఉన్న ఒక చెట్టుని గట్టిగా పట్టుకుంది. అయితే గుర్రం చాలా బరువు ఉండడం వలన మీరా దానిని ఒక్క చేతితో పట్టుకోలేకపోతోంది. అయినా సరే పర్వీన్ భార్య తన సర్వశక్తులతో తాడును పట్టుకుంది. ఒక చేత్తో తాడు, మరో చేత్తో చెట్టు పట్టుకుని అలాగే ఉండిపోయింది. తన గుర్రం ప్రాణాలను కాపాడేందుకు తన ప్రాణాలను పణంగా పెట్టింది. ఇంతలో పర్వీన్ తన మొత్తం శక్తిని కూడగట్టుకుని ఇద్దరినీ పైకి లాగాడు. ఒక్కొక్క సామానులు విసిరివెయ్యడం వలన బరువు కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. ఆ విధంగా ఇద్దరూ బయటపడ్డారు. అలా వారు ఇద్దరూ తమ గుర్రాన్ని రోడ్డుపైకి లాక్కెళ్లి ప్రాణాలు కాపాడారు. చుట్టుపక్కల భారీ వర్షం కురిసింది. కానీ ఆ గుర్రాన్ని కాపాడే క్రమంలో మీరా కాలు కూడా విరిగింది. అయితే మీరా కాలు విరగడం వలన నడవలేకపోతోంది. అలా అక్కడే కూర్చుండిపోయింది. పర్వీన్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పర్వీన్ భార్య ఒక పక్క నొప్పితో విలవిలలాడిపోతుంది. ఇంతలో వర్షం తగ్గిపోయింది. నెమ్మదిగా పర్వీన్ తన భార్య మీరాను తీసుకుని గౌరీకుండుకు తీసుకెళ్లాడు. అక్కడ పర్వీన్ తన భార్యను డాక్టర్కు చూపించాడు. గాయం చాలా తీవ్రంగా ఉండడం చేత నొప్పి కూడా విపరీతంగా ఉంది మీరాకు. వెంటనే పర్వీన్కు మీరాను రిషికేష్ తీసుకెళ్లి చూపుతామని డాక్టర్ సలహా ఇచ్చారు. పర్వీన్ బాధపడుతూ తన భార్య మీరాను రిషికేష్ తీసుకెళ్లి డాక్టర్కు చూపించాడు. అయితే అక్కడ డాక్టర్ మీరాను చూసి పర్వీన్తో, మీ భార్య ఇక నడవడం చాలా కష్టం అని చెప్పింది. మీ భార్య తిరిగి నడవాలి అంటే ఆ దేవుడే ఏదైనా చెయ్యాలి అని చెప్పింది. పర్వీన్ చాలా బాధపడ్డాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పర్వీన్ ఆ మహాశివుడిని కలవని రోజు లేదు. ఎలాగైనా సరే తన భార్యకు నయం చెయ్యమని ఆ దేవుడిని కోరుకోని రోజు లేదు. పర్వీన్ ఆ మహాశివుడితో, ఓ దేవుడా, నా భార్య ఒక మూగజీవిని కాపాడ్డానికి అష్ట కష్టాలు పడి తన ప్రాణం మీదకు తెచ్చుకుంది స్వామి. నువ్వు నా భార్య మీద దయ చూపి ఎలాగైనా తన కాలు నయమయ్యేలా చూడు అని ప్రార్థించాడు. ఆ తర్వాత రోజు ఎప్పటిలాగే పర్వీన్ మొత్తం సామాను తీసుకుని కొండ మీదకు వెళ్ళాడు. కానీ ఈసారి ఒక్కడే వెళ్ళాడు, మీరా లేకుండా. అలా ఒక్కడే పైకి వెళ్ళి తన దుకాణాన్ని తెరిచి సామానులు మొత్తం సర్దుకున్నాడు. అలా మొత్తం సర్దిన తర్వాత అలసట కారణంగా ఎప్పుడు నిద్రపోయాడో తెలియదు కానీ నిద్రపోయాడు.
చాలాసేపటి తర్వాత అకస్మాత్తుగా తన తల మీద ఒక చెయ్యి పడింది. ఏదో జంతువు తన తల మీద తడుముతోంది కాబోలు అని ఉలిక్కిపడి లేచాడు. కానీ తన ఎదురుగా ఉన్నది చూసి ఆశ్చర్యపోయాడు. తన ఎదురుగా మరెవరో కాదు, తన భార్య మీరా ఉంది. పర్వీన్ అస్సలు నమ్మలేకపోయాడు. వెంటనే నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. పర్వీన్ మీరాతో, నువ్వు బాగానే నడవగలుగుతున్నావా? అసలు ఎలా జరిగిందిది? ఏం జరిగింది వింత అని అడిగాడు. అప్పుడు మీరా పర్వీన్తో, ఏం జరిగిందో నాకు కూడా తెలీదు. ఉదయం నిద్ర లేచేసరికి నా కాలు మామూలుగానే ఉన్నట్టు అనిపించింది. కొంచెం అటు ఇటు కదిలించాను, ఏమీ నొప్పి లేదు. వెంటనే లేచి అటు ఇటు నడిచాను, ఎటువంటి ఇబ్బంది లేదు. కొంచెం పరిగెత్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, కానీ ఉన్న పళంగా పరిగెత్తుకుని వచ్చి మీ ముందు నిలబడదాం అనుకుని వెంటనే పరిగెత్తుకుంటూ ఇక్కడి దాకా వచ్చేశాను, మీ ముందు నిలబడ్డాను అని చెప్పింది. పర్వీన్ చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గౌరీకుండు నుంచి కేదార్నాథ్ దాదాపు పదహారు నుండి ఇరవై కిలోమీటర్లు, అది కూడా ఏటవాలుగా ఉంటుంది. ఎక్కడం ఆషామాషీ కాదు. అలాంటిది అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చింది అని పర్వీన్ కూడా చాలా సంతోషించాడు. వారి ఆనందం అంతా ఇంతా కాదు. ఇదంతా ఆ మహాశివుడి మహిమే అని వారిద్దరికీ తెలుసు. ఇక ఆలస్యం చేయకుండా ఇద్దరూ ఆ మహాశివుణ్ణి దర్శించుకుందామని ఎదురు చూస్తున్నారు. కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరుచుకునేందుకు ఇంకా రెండు రోజుల సమయం ఉంది. ఇద్దరి ఆ మధుర క్షణం కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. నిజంగా వారికి అదొక పెద్ద అద్భుతం. డాక్టర్లే చేతులెత్తేసిన పరిస్థితి, అలాంటిది ఇలా జరగడం నిజంగా అద్భుతం. ఫ్రెండ్స్, ఈ ఏడాది మే రెండున కేదార్నాథ్ తలుపులు తెరుచుకోనున్నాయి. దానికోసం అంతా సిద్ధం చేశారు. కానీ కేదార్నాథ్ తలుపులు ఇంకా తెరుచుకోకముందే ఇలాంటి అద్భుతం జరగడం నిజంగా అద్భుతం. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ద్వారాలు తెరవడానికి ముందు భైరవనాథ్ను ఊకీ మఠంలోని ఓంకారేశ్వర్ ఆలయంలో పూజిస్తారు. ఆ తర్వాత బాబా కేదార్నాథ్ను డోలీలో ఊరేగిస్తూ కేదార్నాథ్కు తీసుకువస్తారు. కేదార్నాథ్ తలుపులు ప్రతి సంవత్సరం ఆరు నెలలు మాత్రమే తెరుచుకుంటాయి. ఆ సమయంలో కోట్లాది మంది భక్తులు ఆ మహాదేవుణ్ణి దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. శీతాకాలం సమయంలో మళ్ళీ ఆలయాన్ని మూసేస్తారు. మూసేసే సమయంలో కేదార్నాథ్ విగ్రహాన్ని ఊఖీమఠ్లోని ఓంకారేశ్వర్ ఆలయంలో తిరిగి ప్రతిష్ఠిస్తారు. దీనినే కేదార్నాథ్ యొక్క శీతల స్థానం అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, కేదార్నాథ్ తలుపులు తెరుచుకునే సమయంలో డోలీ యాత్ర ద్వారా కేదార్నాథ్ విగ్రహాన్ని కేదార్నాథ్కు తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఈ డోలీ యాత్ర ఊఖీమఠ్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రయాణం ఎంతో అట్టహాసంగా సాగుతుంది. ఫ్రెండ్స్, మీకు జీవితంలో ఎప్పుడైనా అవకాశం లభిస్తే ఖచ్చితంగా ఈ ప్రయాణంలో పాల్గొనండి. ఊఖీమఠం నుండి గుప్తకాశికి, గుప్తకాశి తర్వాత గౌరీకుండుకు, ఆ తర్వాత గౌరీకుండు నుండి కేదార్ధామ్కు వెళుతుంది.
ఆ తర్వాత గౌరీకుండ్ నుండి కేదార్ధామ్కు వెళుతుంది కేదార్నాథ్ విగ్రహం. కేదార్నాథ్ ధామ్ తలుపు మే రెండున తెరుచుకున్నాయి. మీలో ఎవరైనా కేదార్నాథ్ ఆలయాన్ని సందర్శించేవారుంటే కమెంట్ బాక్సులో చెప్పండి. శీతాకాలంలో ఆరు నెలల పాటు మూతపడే ఈ కేదార్నాథ్లో ఇప్పుడు మంచు తగ్గుముఖం పట్టింది. శీతాకాలానికి ముందు ప్రజలందరూ కేదార్నాథ్ను ఖాళీ చేసి శీతాకాలానికి ముందే గౌరీకుండ్కు వెళ్ళిపోతారు. కేదార్నాథ్ ధామ్ తలుపులు తెరిచే సమయానికి రాగానే ప్రజలంతా తిరిగి తమ లగేజీని గుర్రాలు గాడిదలపై ఎక్కించుకుని తిరిగి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కేదార్నాథ్ ధామ్కు తీసుకొస్తారు. ఇందులో కిరాణా సరుకులు, నిత్యావసరాలు అన్నీ తమ తమ దుకాణాలకు అవసరమైనవి తీసుకొస్తారు. తద్వారా ప్రయాణికులకు అక్కడ అన్ని సౌకర్యాలు లభిస్తాయి. ప్రస్తుతం కేదార్నాథ్కు ఏర్పాట్లు ముమ్మరంగా ప్రారంభమయ్యాయి. చూశారు కదా ఫ్రెండ్స్ కేదార్నాథ్ విశేషాలు. పర్వీన్కు జరిగిన అద్భుతం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఇక్కడ జరిగాయని ప్రజలు చెబుతూ ఉంటారు. మీరు కూడా ఏమైనా విని ఉంటే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.